జనవరి 15లోగా అన్ని సేవలు ఆన్లైన్ చేయాల్సిందేనని ప్రభుత్వ శాఖలకు ముఖ్యమంత్రి చంద్రబాబు తేల్చి చెప్పారు. ఈ విషయంలో ఎలాంటి వెసులుబాట్లు లేవన్నారు. కొందరు అధికారులు నెగటివిటీని వీడాలన్నారు. విద్యాశాఖ గాడిన పడిందన్న సీఎం దేవాదాయ, రెవెన్యూ శాఖలు మాత్రం దారికి రావడం లేదని సుతిమెత్తగా హెచ్చరించారు.
5 రూపాయల 19 పైసలు ఉండేది మనం వచ్చినప్పుడు ఆవరేజ్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్. ఈరోజు అది 4.90 పైసలకు వచ్చింది. నా టార్గెట్ ఈ నెలలో ఈ సంవత్సరం 4.80కి రావాలి. అంటే 1 ఇయర్లో 39 పైసలు కరెంటు ఛార్జీలు తగ్గిస్తున్న ప్రొక్యూర్మెంట్ కాస్ట్. రెగ్యులేటరీ కమిషన్ ఒక అవార్డు ఇచ్చారు 9,000 కోట్ల రూపాయలు కరెంట్ ఛార్జీలు కలెక్ట్ చేసుకోవడానికి. నేను రిఫ్యూజ్ చేశా. మేము దాన్ని ఇన్సిస్ట్ చేయం, మేము ఇంటర్నల్ అక్రూవల్స్లో మేనేజ్ చేసుకుంటామని చెప్పమని ఫైల్ చేయమన్నా ఫైల్ చేస్తున్నారు. పాత బకాయిలు కూడా వాళ్ళు వేసింది కూడా మనం కలెక్ట్ చేయకుండా మేనేజ్ చేయగలుగుతున్నాం. ఈ సంవత్సరం పవర్ ఛార్జెస్ పెంచాం. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఎందుకు చెప్తున్నానంటే మీలో ఆ స్ఫూర్తి రావాలి. మీరేం చేస్తున్నారు, రొటీన్గా ఆలోచిస్తున్నారు. ఇన్నోవేటివ్గా R&D పెట్టుకొని మీరు వర్కౌట్ చేస్తే మీ బ్రెయిన్సే R&D బ్రెయిన్స్గా తయారు కావాలి. ఏదో ల్యాబొరేటరీ పెట్టాలి, ఎక్విప్మెంట్ తేవాలి కాదు, అది చేస్తేనే సాధ్యమవుతుంది. కొంతమంది don't mistake me, over a period of time అలవాటు అయిపోయి నెగటివ్కి అలవాటు అయిపోయారు. ఏది వచ్చినా how to undo ఆలోచిస్తున్నారు, how to do positively కాదు. దాన్ని ఎట్లా స్టాప్ చేయాలి తెలుసో తెలియకో మీరు ఇది చేసే పరిస్థితికి వస్తున్నారు. అలాంటివి కూడా ఉన్నాయి. ప్రజలకు ఫలితాలు రాకుండా మేము మా ఇష్ట ప్రకారం చేస్తాం, పని కాకపోయినా పర్వాలేదంటే మాత్రం కరెక్ట్ కాదు. దేవాదాయ శాఖ, రెవెన్యూ శాఖ ఇలాంటివి ఎందుకో గానీ ఇంకా అనుకున్నంత పికప్ కావడం. అక్కడుండే అధికార యంత్రాంగం కానీ అక్కడుండే వాళ్ళలో కమిట్మెంట్ కానీ ఎన్ని చెప్పినా కూడా రావడం. నేను ఎన్నిసార్లు చెప్పినా కొన్ని డిపార్ట్మెంట్లు ఇంకా గేరప్ కాలేదు. జనవరి 15 is the deadline. All services will be online, no exemption for anybody. Either they have to do it, otherwise it will be serious. అది కూడా ఒక డెడ్ లైన్ పెట్టుకొని వర్క్ చేస్తే తప్ప సాధ్యం కాదు.